అట్లాగే ఈ మొత్తం hyderabad book fair యొక్క ప్రాంగణానికి దాశరథి శత జయంతి సందర్భంగా దాశరథి ప్రాంగణం అనేటువంటి పేరుని పెట్టాం. అలాగే రెండు వేదికలు, ఒక వేదికకు విదుషీమణి జీవితాంతము తన రచనలతో తన కార్యక్రమాలతో రచనలు చేసిన రచనలతో ప్రభావితం చేసిన డాక్టర్ బోయి విజయభారతి గారికి ఒక వేదిక పేరు. అదేవిధంగా తోపుడు బండి సాదిక్ తన తోపుడు బండి మీద పుస్తకాలు వేసుకొని ఊరూరా తిరిగి చైతన్యం తీసుకొచ్చినటువంటి సాదిక్ గారి పేరుని ఒక వేదికకు పెట్టాం. అట్లాగే ఆదివాసీ బిడ్డ గుస్సాడి అనేటువంటి ఒక కళారూపం, ఆదివాసీ కళారూపం. ఆ ఆదివాసీ కళారూపము అంటే దాంట్లో సృజన పాళ్ళు ఉంటుంది. ఆ సృజన పాళ్ళు రంగరించిన ఆదివాసీ గుస్సాడి కళారూపం ప్రదర్శించినటువంటి గుస్సాడి కనకరాజు గారి పేరుని రైటర్స్ పాయింట్కి, అదేవిధంగా జర్నలిస్టు ఉప్పల్ నరసింహ గారు ఇటీవలే విడిపోయారు, రచయిత ఆయన, ఆయన పేరుని రైట రైటర్స్ పాయింట్కి నామకరణం చేశాం. దేశంలోని పలు ప్రాంతాల నుంచి పబ్లిషర్సు, బుక్స్ బుక్ స్టాల్స్ వాళ్ళు వచ్చి ఈ మొత్తం హైదరాబాద్ బుక్ ఫేర్లో స్టాల్స్ని తీసుకొని ఈ పది రోజుల పాటు మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. సుమారు రెండు వందల మందికి పైగా సాహిత్యకారులు దీంట్లో అనేక చర్చా కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ రచయితలతో ఒక సెషన్, ఇంగ్లీష్ రచయితలతో ఒక సెషన్, ఉర్దూ రచయితలతో ఒక సెషన్ కూడా ఈ సాహిత్య కార్యక్రమాలు ఉండటం విశేషం. కాబట్టి ఈ పది రోజుల పుస్తకాల పండుగకు అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రస్తుతం ముప్పై ఏడవ హైదరాబాద్ పుస్తక మహోత్సవం ఎన్టీఆర్ స్టేడియంలో మనం ఉన్నాం. ఈ ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నటువంటి పుస్తక మహోత్సవంలో ప్రస్తుతం తెలంగాణ పబ్లికేషన్స్ నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ పబ్లికేషన్ స్టాల్ రెండు వందల పది పదకొండు పన్నెండు స్టాల్లో ఉన్నాం. తెలంగాణ పబ్లికేషన్స్లో ఇది ప్రత్యేకంగా తెలంగాణ సాహిత్యం, అభ్యుదయ సాహిత్యం, వామపక్ష సాహిత్యానికి కేంద్ర బిందువుగా గత రెండు సంవత్సరాలుగా కృషి చేస్తున్నది. ఈ కాలంలో ప్రత్యేకంగా సాహిత్యంకు సంబంధించి తెలంగాణ కవులు రచయితల సాహిత్యాన్ని బాగా ఆదరిస్తున్నది. అందెశ్రీ నిప్పుల వాగు నుండి తగుళ్ళ గోపాల్ దండకడియం వరకు కూడా పుస్తక ప్రదర్శనలో ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ పబ్లికేషన్స్ కవులు రచయితల పుస్తకాలు ముద్రించడమే కాదు, తెలుగు సాహిత్యానికి, తెలుగు సమాజానికి విలువైనటువంటి సాహిత్యాన్ని అందించేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. ప్రత్యేకంగా గ్రూప్స్ పోటీ పరీక్షల విద్యార్థుల కోసం, చరిత్ర విద్యార్థుల కోసం, చరిత్ర తెలుసుకోవాలనే వారి కోసం తెలంగాణ చరిత్రని ముద్రించడం జరిగింది. ప్రొఫెసర్ అడపా సత్యనారాయణ, దేవనపల్లి సత్యనారాయణ గారు రచించినటువంటి తెలంగాణ చరిత్ర, సంస్కృతి ఉద్యమాలు అది బోత్ రెండు మీడియాల్లో, తెలుగు ఇంగ్లీష్ మీడియాల్లో తీసుకొచ్చాం. ఆ తర్వాత భారతీయతకు భాష్యం సీతారాం ఏచూరి అనేది సిపిఎం జనరల్ సెక్రటరీ ఇటీవల కాలంలో వారు చనిపోయారు. వారి మీద రెండు సంకలనాలు తీసుకురావడం జరిగింది, భారతీయతకు భాష్యం సీతారాం ఏచూరి అనేటువంటి పుస్తకాన్ని. అదేవిధంగా ఈ ఈ మధ్య కాలంలో జ్యుడిషియరీ I served అనేటువంటి పుస్తకాన్ని, నేను సేవ చేసిన న్యాయ వ్యవస్థ అని పింగిలి జగన్మోహన్ రెడ్డి గారు రచి ఆయన స్వయంగా రచించినటువంటి పుస్తకాన్ని తెలుగులోకి అనువాదం తీసుకొచ్చాం. ఆ పుస్తకం కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నది. అదేవిధంగా ఇతర రచయితలు మేము పబ్లిష్ చేసినటువంటి వాళ్ళే కాకుండా సోల్ డిస్ట్రిబ్యూషన్ గా ఉన్నటువంటి రచయితల పుస్తకాలు ప్రత్యేకంగా నేను నా నల్లకోటు అనేటువంటి కథలు రాజేందర్ జింబో గారు మాజీ జడ్జి వారు రచించినటువంటి పుస్తకం, తెలుగు సాహిత్యం సంబంధించినటువంటి ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ కవి యాకూబ్ గారు రాసినటువంటి పుస్తకం రారా సాహిత్యం మీద వారు అందించినటువంటి గ్రంథాన్ని ఈ కాలంలో తీసుకొచ్చాం. అదేవిధంగా జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ మేకం రవికుమార్ కథలు జిట్టపులి కథలు అనే దాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రముఖ రచయిత కరీంనగర్ నుంచి ఉన్నటువంటి రచయిత కామ్రేడ్ బివిఎన్ స్వామి గారు తెలంగాణ కథ మీద తన విమర్శని తెలంగాణ కాలిబాటలు అని చెప్పేసి తీసుకొచ్చాం. అదేవిధంగా వామపక్షవాది లాల్ నీళ్ళకు సంబంధించినటువంటి సాహిత్యాన్ని విరివిగా తీసుకొస్తున్నటువంటి జి రాములు గారు, వామపక్ష అభ్యుదయవాది, అనేక సామాజిక ఉద్యమాల్లో తన పాత్రని పోషించినటువంటి జి రాములు గారి పుస్తకాలు లాల్ నీల్ స్ఫూర్తి ప్రదాతలని, అదేవిధంగా నక్సలిజం నాకేం నేర్పిందనేది అండర్ గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన తర్వాత రాసినటువంటి ఆయన అనుభవాలతో ఉన్నట్టు కూడినటువంటి పుస్తకం నక్సలిజం నాకేం నేర్పింది అనేటువంటి పుస్తకం. ఇలా అనేక ప్రముఖుల పుస్తకాలుతో ఉన్నటువంటి నిఖిలేశ్వర్ గారు రచించినటువంటి జీవించిన క్షణాలు అనేటువంటి కవిత్వం, ఊరుగాను ఊరు అనేటువంటి కోట్ల వనజాత గారి పుస్తకం, మేఘాల నేలాల్లోకి అని ఫణిమాధవి కన్నోజ్ గారు రచించినటువంటి పుస్తకం, అదేవిధంగా మన తెలంగాణ కవి, మనం అందరం ఆదరించేటువంటి ఒక విప్లవ రచయిత, విప్లవ కవి అలిశెట్టి ప్రభాకర్ కవితను కూడా పునర్ముద్రణ అనేది తెలంగాణ పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. అంచె ఐలయ్య గారు రాసినటువంటి the clash of cultures అనేటువంటి పుస్తకాన్ని కూడా ఈ కాలంలో ముద్రించడం జరిగింది. అదేవిధంగా ఇనుకొండ తిరుమల గారు రచించినటువంటి ప్రొఫెసర్ ఇనుకొండ తిరుమల తిరుమల గారు the agrarian foundations of Hyderabad అని తన యొక్క థీసిస్ ని ఈ కాలంలో ముద్రించడం అనేది జరిగింది. ఇది కూడా చాలా ఉపయుక్తమైనటువంటి గ్రంథం. ప్రత్యేకంగా పోటీ పరీక్షల పిల్లల కోసం కానీ, లేకపోతే తెలంగాణ సమాజంలో ఆ రోజు ఉన్నటువంటి భూ సమస్యకు సంబంధించి, భూమి సంబంధాలకు సంబంధించినటువంటి ఏ సమస్య ఏ రకంగా ఉండేదానికి కూడా ఇది కూడా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మణిపూర్లో జరుగుతున్నటువంటి ఆకృత్యాల మీద సంకలనం కూడా తీసుకురావడం జరిగింది. మణిపూర్ మంటలు సంపాదకులుగా దీనికి జూలూరు గౌరీశంకర్ గారు సంపాదకులుగా వ్యవహరించారు. ఇలా అనేక రకాల పుస్తకాలు ఈ మధ్య కాలంలో తెలంగాణ పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో రావడం జరిగింది. అదేవిధంగా గాంధీ సూక్తులు, గాంధీ మీద వచ్చినటువంటి సాహిత్యాన్ని కూడా తెలంగాణ బుక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తీసుకొచ్చాం. అనేక మంది కవులు రచయితలకు సంబంధించినటువంటి పుస్తకాలు ఈ book fair లో మేము ఏర్పాటు చేసాం. ఈ book fair లో తెలంగాణ పబ్లికేషన్ స్టాల్స్ ప్రత్యేకంగా తెలంగాణ సాహిత్యం మీద, అభ్యుదయ సాహిత్యం మీద, వామపక్ష సాహిత్యం మీద అందుబాటులో తీసుకురావడం జరిగింది. మీరందరూ ఈ book fair కి రావాలనేది, అదేవిధంగా తెలంగాణ పబ్లికేషన్ స్టాల్ ని సందర్శించి పుస్తక ప్రదర్శనను జయప్రదం చేయాల్సిందిగా, పుస్తక ప్రదర్శనను మీ పిల్లలతోని, వాళ్ళ సెల్ ఫోన్లు వంటి వాటితోని ఎడిక్ట్ అయిపోయినటువంటి పిల్లలు ఉన్నారు. పిల్లల్ని సెల్ ఫోన్స్ వైపు, గాడ్జెట్స్ వైపు కాకుండా పిల్లల్ని పుస్తకాల వైపు మళ్లించే విధంగా హైదరాబాద్ book fair కు పిల్లలతో సమూహంగా రండి, మీ కుటుంబ సమేతంగా రండి. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఈ పుస్తక ప్రదర్శన కొనసాగుతుంది. పుస్తక ప్రదర్శన తిలకించండి. ఇక్కడ మూడు వందల స్టాల్స్ పైన కొలువుదీరున్నాయి. అన్ని స్టాల్స్ ను ఒక వైవిధ్యమైనటువంటి స్టాల్స్ ఉన్నాయి. అన్ని స్టాల్స్ ను సందర్శించి ప్రతిరోజు సాయంత్రం ఎన్టీఆర్ స్టేడియంలో తెలంగాణ కళాభారతికి వచ్చి మీ యొక్క సమయాన్ని గడపాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.